నమస్కారం. ఈ రోజు మన అనంతపురం అర్బన్ లో ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో పలు చోట్ల ఎల్ఈడి స్క్రీన్స్ ని అరేంజ్ చేయడం జరిగినది. ముఖ్యంగా ఏంటంటే women's cricket world cup finals match ఈ రోజు మన ఇండియా తరపున మనం ఇండియా తరపున మనం ఆడుతున్నాం, సౌత్ ఆఫ్రికాతో తలబడుతున్నాము. ఖచ్చితంగా ఈ రోజు మనం కప్పుని మనం సాధించుకుంటాం. ముఖ్యంగా మహిళలు ఈ రోజు అన్ని రంగాల్లోనూ దూసుకెళ్తున్నారు, మగవాళ్లకు ధీటుగా కూడా పనిచేస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్ లో ఈ రోజు మన ఇండియన్ ఉమెన్స్ ఈ రోజు ఫైనల్స్ కి వచ్చారు. మొట్టమొదటిసారిగా మన వాళ్ళు ఈ రోజు కప్ ని ఖచ్చితంగా గెలుచుకుంటారు. మీరు ఇప్పుడే చూస్తున్నారు, ఎంతో మంది ఎంతో ఉత్సాహంగా ఈ స్క్రీన్ ఫస్ట్ టైం అరేంజ్ చేయడం జరిగింది అనంతపురంలో. చాలా బాగా ఉత్సాహంగా ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు. మహిళలు ఖచ్చితంగా ప్రతి రంగంలోనూ ముందుకు దూసుకెళ్తారు. అందుకు నిదర్శనం ఒకప్పుడు మెన్స్ క్రికెట్ ఆడుతుంటే ఎక్కడున్న వాళ్ళు కూడా చాలా తీక్షణంగా వీక్షించేవారు. కానీ అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో ఈ రోజు మన మహిళలు ఆడుతున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మహిళలు కూడా గెలుచుకున్నారు. ఫస్ట్ టీం అండి ఈ రోజు ఉమెన్స్ టీం ఖచ్చితంగా కప్ సాధించుకుంటుందని తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుపాటి ప్రసాద్ గారు నగరంలో పలు చోట్ల ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి భారతదేశంలో ఆడుతున్న మొట్టమొదటి మహిళా క్రీడాకారుల గురించి, వాళ్ళు క్రికెట్ జట్టు ఖచ్చితంగా కూడా ప్రపంచ కప్పు కొడుతుందనే ఉద్దేశంతో ఈ రోజు మహిళలందరినీ కూడా ఒక చోట చేరి మహిళా స్ఫూర్తి ఇలా ఉండాలి, మహిళలంటే ఒంటింటికి ఉండిపోకూడదు, మహిళలు బయటికి రావాలి, మహిళలు ఏ రంగంలోనూ తక్కువ కాదు, మగవాళ్లకు ధీటుగా ప్రతి రంగంలోనూ మహిళలు రాణించాలనే దానికి ఇది ఒక ఉదాహరణ అండి. ఖచ్చితంగా కప్పు గెలుస్తున్నాం, ప్రపంచానికి భారత మహిళా శక్తి ఏంటో చూపించబోతున్నాం. జై తెలుగుదేశం, టీమిండియా గెలవాలి.
అందరికీ నమస్కారం అండి.
కాస్త ఆగి వస్తున్నట్టుగా అనిపిస్తుంది, ముఖ్యంగా కటర్స్ వేసినప్పుడు ఎస్పెషల్లీ.
ఈ రోజు మన అనంతపూర్ శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు మన మహిళల కోసం ఈ రోజు లైవ్ అనేది టవర్ క్లాక్ దగ్గర ఏర్పాటు చేశారు.
అందుకనే చాలా తెలివిగా కెప్టెన్ ఆ క్యాచింగ్ కవర్స్ దగ్గర వెరీ వెరీ స్మార్ట్ మూవ్స్ ఇది మాత్రం కెప్టెన్ నుంచి.
మేము మొదటిగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
కావాలని షఫాల్ షఫాలి వర్మకి మిడ్ ఆఫ్ పైన పెట్టుకొని వేశాడు.
మహిళలంతా ఈ రోజు మేము ఇక్కడ వరల్డ్ కప్ జరుగుతా ఉందండి, India versus South Africa.
ego పైన ప్లే చేసినట్లుగా అనిపించింది.
So దీన్ని దీన్ని చూడడానికి మేము వచ్చాము. సో మాకు కాన్ఫిడెన్స్ ఉందండి, మన ఇండియన్ టీం చాలా స్ట్రాంగ్ గా ఆడి కప్పు గెలుస్తుందని మేము కోరుకుంటున్నాము.
Parker and Marizanne Kapp ఇద్దరు వాళ్ళ న్యూ బాల్ బౌలర్స్.
So we wish.
Anantapur urban M L A Daggubati అన్న ప్ర- ఆధ్వర్యంలో ఈరోజు టవర్ క్లాక్ దగ్గర మగవారి ధీటుగా మా లేడీస్ ఏమిట్లో తక్కువ కాదు అనేసి ఆడోళ్ళు ఎంత బాగా ఆడుతున్నారంటే మన ఇండియా టీము ఈ రోజు ఆడవాళ్ళు ఎక్కడ పైనా ఏదైనా సాధించగలము, మేము ఎవరికైనా ధీటుగా తల కొట్టగలము అనేసి ఎంత ధైర్యంగా ఆడుతున్నారంటే పిల్లలు రియల్లీ హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు వాళ్ళకి.
ఇందుకోసము ఇంకా మరింత ధైర్యంగా మన ఇండియా టీం గెలుస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్ బద్దలు కొడుతుంది అనే విధంగా మేమంతా కలిసికట్టుగా వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది.
చివరికి రోజు అయితే నూట డెబ్బై ఒక పరుగులు, రెండు వికెట్లు నష్టం. ఇప్పుడే చపాతీ కూడా అవుట్ అయింది.
చాలా బాగా ఆడుతున్నారు.
తను చక్కెర ఇందాక చెప్పినట్టుగా ముప్పై ఐదు ముప్పై మూడు తను వేరేగా ఉండేది.
అదే విధంగా మా మహిళలందరూ కలిసి వాళ్ళకి ఇంకా మనోధైర్యాన్ని ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ ఇండియా ఖచ్చితంగా గెలుస్తుంది.
కానీ అయిపోయింది. పార్ట్నర్షిప్ కావాలి, సెమీఫైనల్ చేశారు.
ఇదే రోజు మేము గెలిచి ఈడే టవర్ క్లాక్ దగ్గర మా మహిళలంతా కలిసి పటాకులు కూడా ఎగరేస్తామనే ధైర్యంతో మేము ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఇండియా గెలుస్తుంది.
మొత్తం అంతా కూడా సపోర్ట్ చేస్తున్నారు. Right now darling of the nation.
జై.
వరల్డ్ కప్ ఫైనల్లో team India గెలిచాలని Anantapuram urban లో మా ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర Prasad అన్న గారి మూడు స్క్రీన్లు పెట్టాడు అనంతపూర్ లో.
Zoom in on there for me. Play through, yeah. So play through nice and slow for this one, please. Yeah, fingers under the ball. Play through, play through, all the way through.
ఈ రోజు అనంత Telugu Desam ప్రభుత్వంలో థర్టీ three reservation ఉన్నంత వరకు Anantapuram urban లో ఎమ్మెల్యే కూడా మహిళలని ప్రోత్సహిస్తూ క్రికెట్ టీం ఇండియా గెలిచాలని మనస్ఫూర్తిగా కోరుతూ మా దగ్గుబాటి వెంకటేశ్వర
Fingers are under the ball. Complete the catch for me, please. Yeah, satisfied and ready to make your decision. Thank you.
వెనక్కి వెళ్ళక తప్పదు.
ప్రసాద్ అన్నకి ధన్యవాదాలు.
పెట్టచ్చు అని చెప్పి
ఈ రోజు మన ఇండియా క్రికెట్ జరగడము మన దగ్గుబాటి ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో మన టవర్ క్లాక్ దగ్గర మరి ఇంకొక రెండు చోట్ల ఏర్పాటు చేశారు.
లైన్స్
ఎందుకంటే ఇండియా మీద ఉండే అభిమానము అలాంటిది మన అనంతపురం ప్రజలకు.
క్యారీ అయిందా లేదా చెక్ అయితే చేస్తారు ఒకసారి. Looks very confident.
కావున ఈ రోజు ఖచ్చితంగా మన ఇండియా గెలుస్తుంది.
మరొకసారి చూడొచ్చు, స్పాట్ క్యాచ్ అయితే మాత్రం
మహిళలు కూడా ధీటుగా ఆడుతున్నారు.
వికెట్ వచ్చే ఆపర్చునిటీ.
మా పార్టీలో మేము ఎంత కష్టపడ్డామో మహిళలు అంతా అట్లనే కష్టపడుతున్నారు పాపం ఇండియా కోసం వాళ్ళు. ఈ రోజు ఖచ్చితంగా ఇండియా గెలుస్తుంది. మేము ఈరోజు సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటాం.